రేవంత్ రెడ్డి గారు ఆడించినట్టు ఆడుతుందట. సీఎం రేవంత్ రెడ్డి ఆడించినటువంటి ఆటతో కవితక్క ఆడుతుందట. రోజు తెల్లారులేసి రేవంత్ రెడ్డిని పట్టు పట్టు పళ్ళు పళ్ళు దులుపుతున్నది కదా. వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి భూ కబ్జాలను, అవినీతి పనులను ఇట్లా బయట పారేస్తుంది కదా, తీసి నా ఏరియాలకు ఏరియాకి వెళ్ళి జనం నమ్ముతారనేటువంటి ఆ అమాయకత్వంతో చెప్తే మీరు నమ్ముతారా? నమ్మకూడదు. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? ఏ మా పార్టీ కాదు, మా సీఎం ఎలాంటి అలవాటు లేదు, బీజేపీతో కొల్లుడైందట అంటున్నారా లేదా? కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ అంటారు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ అంటారు, వాళ్ళు వీళ్ళు కలిసి టీఆర్ఎస్ అంటారు, టీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ అంటది. పైసలు ఎక్కడి ఆమెకి? రేవంత్ రెడ్డి పంపిస్తున్నాడు మూటలు అంట. అంటే ఇది ఎందుకు అంటున్నారు అనేది విషయంలోనే మీకు కొంచెం క్లారిటీ ఇవ్వాలనేది నా ఉద్దేశం. నిన్న మొన్న అక్క హైదరాబాద్ జిల్లాలో తిరిగింది, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తిరిగిందిగా, మీ ఏరియాకి వచ్చిందమ్మా. వచ్చినటువంటి సందర్భంలో మీరున్నారో లేరో ప్రజలందరూ వచ్చి చెప్తున్నారు, ఇగో మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో మాకున్న ఎమ్మెల్యే 15 సంవత్సరాల నుంచి గెలిపించుకొని ఉన్నాం, ఇగో ఈ మా స్కూల్ ఇలా ఉన్నది, మా మోరీలు ఇలా ఉన్నాయి, మా రోడ్లు ఇలా ఉన్నాయి, ఏం మారలేదు, మా పిల్లల చదువు వైద్యం అన్ని ఇబ్బందులు పడుతున్నాము అని పబ్లిక్ వచ్చి చెప్తున్నారు. దాన్ని పేపర్కి చెప్పొద్దా? వాళ్ళు అక్కడ గవర్నమెంట్ భూమిని కబ్జా చేసినటువంటి ప్రతి భూమిని సర్వే నెంబర్లతో సహా వచ్చి ఫిర్యాదు చేస్తున్నారు. అది చెప్పొద్దా బయటికి? అది చెప్తే అక్క కాంగ్రెస్ వాళ్ళ దగ్గర సరెండర్ అయ్యి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఆ బదనాం చేస్తుందట. టోటల్గా నేను ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, అక్కకు జనంలో వస్తున్నటువంటి స్పందన, జనం నుంచి వస్తున్నటువంటి ఆ స్ఫూర్తి ఇలాగే కొనసాగితే ఎట్టి పరిస్థితుల్లో కవితక్క పార్టీ పెడుతుంది, సీఎం అవుతుంది, మాకు అసలు మేము బతకలేము, ఇక మా జీవితాలు ఆగమైతే అని కుట్రలు పనులు చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప మరొకటి కాదు అని మీరందరూ గమనించాలని నా విజ్ఞప్తి. రెండోది, కవితక్క లాంటి మహిళా నాయకురాలు ఇంతకుముందే మనం అనుకున్నట్టు భారతదేశంలోనే ఎక్కడ లేదని మనం చెప్పొచ్చు.
హలో, పైకి పంపించమ్మా, పైకి పంపించమ్మా తల్లి. రెండో ఫ్లోర్ పైకి పంపించండి, రెండో ఫ్లోర్.
అంత గొప్ప నాయకురాలు
హలో,
ఆమె. జాగృతి పక్షాన ఇప్పటికే మహిళా హక్కుల కోసం, మహిళల రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తుంది.
పైకి పంపించండి.
కాబట్టి మొదటి వరుసలో నిలబడి కాపాడుకోవాల్సింది మహిళలే.
పైకి పంపించండి, రెండో ఫ్లోర్కి. రెండో ఫ్లోర్కి పంపించండి తల్లి.
కాపాడుకుంటారా? ఉందా అసలు ఆ పట్టుదల మీకు? ఉన్నందుకే ఇలా పండుగ అయినా కూడా వదిలిపెట్టి వచ్చినామని నాకే అనేటట్టు ఉన్నారు మీరు. వాస్తవమే, నేను కూడా అంగీకరిస్తా. కాకపోతే ఇవాళ మేము కూడా బాధపడ్డాం, సడన్లీగా డేట్ నిర్ణయం తీసుకున్నాం, దీన్ని మార్చితే బాగుండు అని అనుకున్నాం. కానీ మార్పు అనేది ఒకసారి పెడితే అది ప్రతిసారి నడుస్తూ ఉంటుంది. ఇక దీన్ని మార్చేది లేదు. 10 మంది రాని, 5గురు రాని, అందరితో మాట్లాడి మరో డేటు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక రమ్య, మన సంధ్యారెడ్డి ఒక్కరే కష్టపడ్డట్టు చూసినాం. సరే, ఫోన్లో వెంకటరెడ్డి గారు మాట్లాడినా, లలిత యాదవ్ మరొకరు ఏమన్నా మాట్లాడితే మాట్లాడినా ఎక్కువ శ్రమ తీసుకునేది సంధ్యారెడ్డి. మరి సంధ్యారెడ్డి ఒక్కతే కష్టపడితే జిల్లా మొత్తం 5 నియోజకవర్గాల్లో ఉన్న మహిళలందరూ ఏకమవుతారా? కాదు. తర్వాత అక్క సీఎం కావాలి, కావాలి అంటే అందరు కవితక్క కావాలి. మీరు ప్రతి ఒక్కరు కవితక్కలే, ఇంకెవరిని చూసుకోవద్దు. నేనే కవితక్కని, రేపు నేనే సీఎం అవుతున్నా అనే భావన మీలో ఉంటేనే మీరు ఈ రంగాన్ని, ఈ సంఘాన్ని మరింత ముందుకు తీసుకుపోగలుగుతారు. మొదటి వరుసలో ఉండాల్సింది కూడా మీరే. అందుకనే ఈరోజు మనం కొన్ని విషయాలకు పరిమితమైన, మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు, జాగృతి అధ్యక్షులు వెంకటరెడ్డి గారు మన పక్షం మన దగ్గరే ఉన్నారు. మహిళా వింగున నాయకురాలు మన పక్కనే ఉంది అధ్యక్షురాలు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మన జిల్లా వాస్తవ్యురాలు లలిత యాదవ్ గారు ఉన్నారు. ఈ మధ్య మనం కొత్తగా స్రవంతి గారు కూడా మన మధ్యలో యాడ్ అయ్యారు. సరే, నేను మీ అందరి తరఫున, నా తరఫున స్రవంతి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ మహిళా వింగ్, జాగృతి మహిళా వింగు సోషల్ మీడియా నెట్వర్క్ను వీళ్ళలో బలోపేతం చేస్తూ వీళ్ళంతా రోజువారీగా సోషల్ మీడియాను మరింత ఎక్కువగా ప్రోత్సహించేటువంటి పద్ధతుల్లో తను బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మీ అందరి తరఫున కోరుతున్నా. మీరు అంగీకరిస్తారా? తను IT employee, higher educated కలిగినటువంటి వ్యక్తి. మరి అలాంటి వాళ్ళు ముందుకు రాకపోతే ఇంకా వాళ్ళు ముందుకు వస్తారు. కాబట్టి నేను తననే రిక్వెస్ట్ చేస్తా మీ అందరి తరఫున. మొత్తం రాష్ట్ర మహిళా వింగ్ కూడా, not only Hyderabad, Medchal, Malkajgiri, state వింగ్కు ఈ సోషల్ మీడియా ఇప్పుడు ఎంత అడ్వాన్స్ తయారైందో మీకు తెలుసు. మనం ఇంతకుముందేమో ఇల్లు తిరిగి అక్కక్కలు తిరిగి తిరిగి రావాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు ఒక్క చేతిలో పట్టుకున్న ఫోనే మనం మాట్లాడే ముందు దేశమంతా తిరిగి వస్తుంది. అంత పెద్ద నెట్వర్క్ తయారైంది. అదొకటి ఆయుధం చాలు మనకు అక్కడ సీఎం చేయడానికి. తర్వాత ఇద్దరు అమ్మాయిలు కూడా, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇంకా యంగ్ అమ్మాయిలు కూడా ఎడ్యుకేటెడ్స్. వాళ్ళందరూ కూడా ఈ టీంలో మనం నెక్స్ట్ సారి, అంటే మొన్న హైదరాబాద్ అయింది, ఇవాళ మొదటిసారి మేడ్చల్ మల్కాజ్గిరి, 2వ తారీఖు నాడు రంగారెడ్డి జిల్లా మీటింగ్ ఉంటుంది ఇక్కడనే.
2వ తారీఖు రంగారెడ్డి జిల్లా సేమ్ మన లెక్కనే వాళ్ళు ఇలా కొద్దిగా కుదిరే సార్ మాకు ఎగ్జామ్షన్ చేయరు అని అంటే వాళ్ళ డేట్ క్యాన్సిల్ చేసినాం. 2వ తారీఖు వాళ్ళది అవుతుంది. ఆ తర్వాత స్టేట్ వైడ్ పిలుస్తాం, అన్ని జిల్లాల నుంచి పిలుస్తాం. అసలు మహిళలంటే తెలంగాణలో జాగృతి పక్షాన ఎంత నిర్మాణపరంగా ఎదిగినరా అని ఎవరన్నా ఊహించడానికి కూడా వీలు లేనంత స్ట్రాంగ్ చేయడమే మన లక్ష్యం. చేద్దామా? సమయం ఇస్తారా? తప్పకుండా. ఈ కర్తవ్యంలో మీరు ఇలా 3-4 కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చినా మరి మరో డేట్ ఎప్పుడు పెడదాము?
మల్కాజ్గిరి నుంచి కూడా వచ్చింది అక్క.
మల్కాజ్గిరి
వచ్చారు. ఇంకా లేవండి, చెప్పండి, మీ పేరు చెప్పండి.
రజనీ గారు ఒక్కరే వచ్చారమ్మా మల్కాజ్గిరి?
ఎక్కడి నుంచి?
వచ్చింది.
అదే అంటున్నాను నేను, అందుకనే జస్ట్ ఎట్లాగో వచ్చారు కాబట్టి 2-3 విషయాలు చెప్పాలనేదే ఉద్దేశము. మరో సమావేశం మనం పెట్టుకొని మిగతా జిల్లాలన్నిటికంటే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మహిళా జాగృతి విభాగం అత్యంత బలమైన విభాగంగా మీరు పొందాలని నా ఉద్దేశం. దానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాల్సిందే. ఇవాళ రేపు ఏమైపోయింది, మెసేజ్ పెట్టాను వచ్చేస్తారనుకుంటే కుదిరే పరిస్థితి కాదు. ఎందుకంటే మెసేజ్లు చూసుకొని స్పందించడానికి ఇంటి వ్యవహారాలు, ఇంటి ఇబ్బందులంతా అనుకూలంగా లేవు. 1కి 4 సార్లు ఫోన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీదనే ఉంది, నాయకత్వం మీద. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు పరిస్థితి. కాబట్టి నేను వెంకరెడ్డి గారితో రిక్వెస్టు, సంధ్యారెడ్డి గారితో రిక్వెస్టు, మా లలిత యాదవ్ అక్కతో కూడా రిక్వెస్టే. ఏదో నాకు చెప్పలేదని వెంకటరెడ్డి గారు అలిగినా, వెంకటరెడ్డి గారు చెప్పలేదని లలిత గారు అలిగినా, లలిత గారు చెప్పలేదని సంధ్యారెడ్డి అలిగినా అంతిమంగా నష్టపోయేది జాగృతి. జాగృతి నష్టపోయిందంటే కవితక్క నష్టపోయినట్టే ఒకటి. రెండోది, కవితక్క ఉంటేనే వస్తాం, ఇది కరెక్ట్ కాదు. కవితక్క సీఎం కావాలి అంటే 4 కోట్ల మందికి సందర్శించాలి, 4 కోట్ల మందితో ఆమె మమేకం కావాలి. మనమందరం ఇక్కడ స్ట్రాంగ్ అయ్యి ఆమెకి ఎంత అవకాశం ఇస్తే వేరే వాళ్ళతో మాట్లాడుతుంది. మనం ఒక ఫోటో ఒక అరగంట తింటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఫోటో దిగుదామంటే అరగంట తింటుంది. ఆ అరగంట ఆమె ఇంకా వేరే కాన్సన్ట్రేషన్ చేస్తే ఒక బలమైన ప్రయోజనం కలుగుతుంది. ఇట్లా మనమందరం మనకు మనమే కవితక్క అనుకున్నప్పుడు ఆ పని సాధ్యమవుతుంది. చాలామంది ఏంటంటే కవితక్క లేదా, ఏ పోతే ఏంది పోకుంటే అలాగే ఉంటే అక్క ఒకతే మిగిలిపోతుంది చివరికి. కాబట్టి అక్క ఎంత ముందుకు పోవాలి అంటే మనమంతా ఎవరికి వాళ్ళు అక్కడికి అందరం కూడా నేను కూడా ఒక కవితక్కనే అనే పద్ధతిలో కాన్సెప్ట్తో మనం పనిచేయడం ద్వారా తప్పనిసరిగా ఈసారి కాకపోయినా నెక్స్ట్ సారి, మొదటి అవకాశం ఈసారికే. ఇంకా మనకు 2.5 సంవత్సరాల కాలం ఉంది. ఈ 2.5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరం కవితక్కలా పనిచేస్తే తప్పనిసరిగా కవితక్క సీఎం అయి తీరుతుంది. దానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు గమనించండి, బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకారులు, పార్టీలో నిరారాధనకు గురైనటువంటి వాళ్ళు ఇప్పటికీ వేల సంఖ్యలో అక్కతో కాంటాక్ట్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో కూడా తగిన పదవులు రానటువంటి వాళ్ళు వేల సంఖ్యలో అక్కతో కాంటాక్ట్లో ఉన్నారు. బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అక్కతో కాంటాక్ట్లో ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. మనకు తెలియకుండానే అనేక మంది వచ్చి నాతో సహా నా దగ్గర కూడా అనేక మంది వస్తున్నారు. మీకు ఉదాహరణ చెప్తే చిన్న విషయం, నేను కూడా టీఆర్ఎస్ పార్టీలో స్టేట్ పార్టీ సెక్రటరీని, అక్కతో పాటు బయటకు వచ్చిన. నాకు చాలా సంబంధాలు ఉన్నాయి. నేను కూడా 15 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ స్టేట్ సెక్రటరీగా, కార్మిక విభాగానికి అధ్యక్షుడిగా పనిచేసిన. గతంలో ఉన్న ఇన్ఛార్జీలు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఉదాహరణకు మీకు మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ నుంచి మనకు అప్పుడు బండ నరేందర్ రెడ్డి గారు అక్కడ ఇన్ఛార్జిగా ఉండే టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్. పోతుంది అట్లా పోతే మీరు నలుగురు పండి, మీరు కిందికి పండి, మీరు కిందికి పండి, నేను క్లోజ్ చేసుకోండి, మీరు పోండి. ఆయన అక్కడ ఇప్పుడు ఆయన పేరు.